అట్లా తూర్పు 90 ఆమడల్లాది వెరిలో నాకు 90 ఆమడల్లాది వెరిలో ఆమడల్లాది వెరిలోన 60 ఆమడల్లాది వెరిలోన 60 ఆమడల్లాది ఆమడల్లాది వెరిలోన నాకు నిలబడ 40 ఆమడల్లాది వెరిలోన నాకు. నా ఒక ఇల్లు కచ్చేరి ఇలా చూడగా తూర్పు 90 ఆమడ, పరమట 12 ఆమడ, అడ్డం 60 ఆమడ, నిలబడ 40 ఆమడ, దశ 12 ఆమడ.
ఈ ఒక్క డెలివరీకి చేరిన ఇలా చూడగా తూర్పు 90 ఆవిడ, పడమట 12 ఆవిడ, అడ్డం 60 ఆవిడ, నిలబట 40 ఆవిడ, దశ.
నా ఒక ఇల్లు కచ్చేరి
నేను వదిలేసి కూడా చెప్పొచ్చా?
ఏమిరా?
పట్టుకొని
నా ఒక ఇల్లు కచ్చేరి ఇలా విస్తీర్ణం ఉన్నది.
ఇంత పెద్దగా ఉందా? ఇంత పెద్దగా ఉందంటే మన కొంపకాడ చీరకుట్లు కట్టుకున్నారు బాత్రూమ్ లెక్క.
ఏ వాళ్ళలాంటి నా కొడుకు కంటే మేము ఎవరైనా కూడా రాజులు మేము.
మీరా పలకొట్టే వాళ్ళ?
వాళ్ళకన్నా ఇచ్చేది ఎవరు?
మీ నాయన, మా నాయన, నువ్వేనా?
వాళ్ళకి జీతాలు ఇచ్చేది వాయ్ అంతా మేమే.
నువ్వేనా? పెరిగిపోయిందంతా నీకు ధనము ధాన్యము
ఏందిరా రొక్కము రొచ్చము వజ్ర వడిన మధ్య మాణిక్యం నిలబొమ్మ.
కానీ 3 గలాసులు బియ్యం లేవు ఇంట్లో.
ఎవరికి బాయ్?
మాకులేబ్బా అంత పొలక అంత మొగాడు మాట్లా, అంత మగవాళ్ళు మాటలు మాట్లాడేది ఎవరు చెప్పిందా?
ఏ మగవాళ్ళు కదా. సకల సైన్యమనగా నీకు తెలిసి ఉన్నదా?
అటువంటి సకల సైన్యములుగా ఒకసారి విడిపించము.
అన్నా ఎర్ర ఎర్ర టోపీల దండూరా 40 లక్షలు రా నాకు. నీలి నీలి టోపీల దండూరా 40 లక్షలు రా నాకు. పత్ర పత్ర టోపీల దండూరా 90 లక్షలు రా నాకు. భారత ఆటో బాంబులు 60,000 మెండుగానున్నాయి రా నాకు.
90 లక్షలు రా నాకు.
ఓ
ఎర్ర ఎర్ర టోపీల దండ చూడగా
ఎర్ర ఎర్ర టోపీలు దండు చూడగా 80 లక్షలు.
80 లక్షలు. నీలి నీలి టోపీల దండ చూడగా
నీలి నీలి టోపీలు దండు చూడగా 40 లక్షలు.
40 లక్షలు. బందుకు వేసే భారీ జవాన్లు 70 లక్షలు.
ఎన్ని లక్షలే?
ఆటో బాంబులు 60,000.
ఆటో బొమ్మలు 60,000.
లెక్కలేని ఉక్కు పెరంగులు అలా వెచ్చిగా ఉన్నాయి.
లెక్కలేని ఉక్కు పెరింగలు బాగున్నాయి మీ ఇంటికాడ.
పిల్లల బట్టి 90 లక్షలు.
90 లక్షలు. లక్ష అంటే ఎన్ని 40 లక్షలే?
లక్ష ఎంత?
మంచి
ఇటువంటి పరాకరించేంత సకల సైన్యము నాది. కానీ ఇటువంటి సైన్యానికి నా ఏమిరా యాదవాయ్
ఇప్పుడు ఎట్లుంది నీకు? చూపించుకున్నావా లేదా అని మొన్న ఏందో అది ఆపరేషన్ చేసిండ్రే నీ కాలు.
రే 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 ఆపరేషన్ ఏందిరా?
ఏందో ఇంతలో కట్ అయిపోయిందా కాలు చేయలేదే
ఎవరికి వాయ్?
ఆ పిల్లానికిలే.
నా ఒక నిలదర కచేరీలో సకల సైన్యానికి నల్లమంద దర్బారంగా నీకు తెలిసి ఉన్నదా?
ఏదో తెలుపు.
నల్ల మందోరా నల్ల గుట్లూరా రాసులకున్నది నాకు. ఏడు గుట్లూరా రాసులు పుల్ల రాసులు పుల్ల రాసులకున్నది నాకు. సుల్తాను నేను ఎర్ర ముందు ఆ తిండివాడు వీరుడు సుల్తానే నేను.
సుల్తాను నేను.
ఎర్ర మందు చూడగా 7 గుట్టలు రాసులు కొన్నది.
ఎర్ర ముందు చూడగా 7 గుట్లు రాశులు కూడా, నల్ల ముందు చూడగా 4 గుట్లకు రాశులు కూడా.
నల్ల మందు చూడగా 4 గుట్టలు రాసులు కొన్నది. ఎర్ర మందు అత్తింటివాడు, నల్ల మందు పుట్టింటివాడు ఈ ఒక తీరుడు సుల్తాన్.
ఆహా, నల్ల ముందు పుట్టినింటి వాడు ఉండొచ్చు స్వామి.
కాబట్టి నా ఒక డెలివరీ కచేరీలో సకల సైన్యము సకల దర్బారులు నావి.
నీ ఒక డెలివరీ కచేరీనా? అవునా, బాగానే ఉండవు అయితే.
కాబట్టి ఇప్పుడు నా రాజ్యం అంతా తిరిగి తిరిగి
ఏం చూడు, ఇదే శాంతవరం పోయే రోగము.
ఏమిరా
నేను సంతకాన్ని చూపించుకోప బస్సు దిగేసాను.
ఏమైంది ఇప్పుడు?
ఏందో కష్టపోతుంటే ఆయాసం ఏమోని.
నా ఒక ఢిల్లీ కచేరంతా తిరిగి తిరిగి
అయ్యో
చాలా అలసిపోయి ఉన్నా.
ఇది ఇంక పాత
నా ఒక కనక సింహాసనం కస్తూరి గంధంతో నీలమో కనకంతో నా కనక సింహాసనం అలంకరించుమురా.
రగ్గు కిందకేసుకొని కూర్చో, ఏళ్ళ తిరిగి పెడతావు.
అట్లా కొలువు తిరేత కొలువు తిరేత తీపుల పుల తీపుల పుల తీపుల సులతాను నేను.
ఆ నాగ పెడతామో నాగర పైన కులవ తీరదురా నేను. ఆ ఎండి పెడతామో ఏనుగుల పైన కులవ తీరదురా నేను. పల్లెక పైన కులవ తీరదురా నేను. ఆ అద్దాల గాజు మేడాలు కులవ తీరదురా నేను.
రేపు ఎంత బుద్ధి చెప్పారు
రే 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 రే.
అప్పుడు మెరుగులు చేస్తాను ఊరంతా.
అప్ప పడితే 6 నెలలు అయ్యా.
అవును కదా, మా అమ్మ చచ్చిగా సుల్తాన్ కాదు ఏమి లేదు. ఈయన పిల్లల మీద నెత్తరగట్లు పగిలి పెట్టయ్యా. ఈయన మేడిపల్లి చిన్నప్పుడు రాజేంద్ర గోడు ఈయన పేరు. ఎవడు బాయ్? మా అమ్మ చచ్చికి ఏం లేదక్క. మధ్యాహ్నం కాడు పోలీసులు కొట్టినారు ఈయన మాక. పోలీసులు కొట్టేసినారు మా కాళ్ళ మీద. చేస్తానని నా కొడుకు కూర్చుంది, కింద కూర్చోలేడు. ఏమి చెప్తావు ఈయన పడాయి 3000 రూపాయలు డ్వాక్రా కట్టలేక దానుకోండి తల్లిపెడకలమన్నా. ఈయన పెన్ల కమ్మలు కుదవ పెట్టేసినారు సంక్రాంతికి డబ్బులు లేక. ఏమి పడాయో ఏమైంది. ఉండ్రాన్ని మెట్టి తీసుకోకూడదు నేను మళ్ళా. అమ్మా మా అప్ప గురించి గొప్పగా చెప్పేటప్పుడు ఎలా కాదు ఇంత ఉన్నాయి కదా. ఈయన పెళ్ళాం టమాటా చెట్లు పొరిగట్టేకపోతుంది, ఈడు చూడపోతే బయలుదేరి పనికి పోతాడు. మళ్ళీ ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఏం లేదు. 3 గ్లాసులు బియ్యం లేవు ఇంట్లో.
ఏమన్నా చెప్తున్నది? ఎక్కడ నేను కూర్చుండేది? నేను కొలువు తీరుతుండగా నా ఒక కనక సింహాసనం వెలికి తీసింది ఎవర్రా?
నేను కాదు స్వామి, నేను మాత్రం ఆ పనే చేయను.
ఇంకెవర్రా?
ఇప్పుడు ఎవరు పెరిగింది వాళ్ళు హెల్పి దుమ్ము అయిపోయి పో.
ఇంకెవరు బాయ్? అందరిది ఏమైనా బంగారు అవుతుందా?
ఏమో ఫ్రిడ్జ్లో పెట్టుకో ఎత్తుకుపోయా.
రే రే రే, నేను ఈ కనక సింహాసనం నీలాంటి వారు తక్కువ నాకు అంటుకొని ఉన్నారు. అది మైలుపడి ఉంటుంది.
మైలు నాకేంటి పోతుంది ఎక్కడ?
ఏమిరా ఆ మైలు కాదురా ముండా, దాన్ని నీలాంటి తక్కువ నాకు అంటుకోకూడదు.
మీరు
మేము ఎక్కువ వారు.
సరేలే
దాన్ని వండుకున్నావు కాబట్టి పన్నీర్ శుభ్రపరచుమురా.
అంతే కదా. పన్నీర్ లోపల డబ్బా ఇక్కడ పెట్టుకోండి.
పన్నీరు ఏడుందిరా? ఆడుందా? ఆడు.
కాదు ఆడేమరి డబ్బాలు పెట్టుకునేది.
దీంట్లో
బా రే రే గట్టిగా మరి దానికి పన్నీర్ ఇది, ఇది అత్తరు ఇది.
అత్తరా పన్నీరు పొలాలన్నీ వేస్తా ముందు పన్నీరు కొంచెం ఫస్ట్.
బా
అంతా మగవాడు మట్లే సెంటు కొట్టేసిన అప్పుడే.
ఏయ్ ఏంది వద్దురా, అడిపి కూర్చోరా, అడిపి కూర్చోరా.
రెడీ రెడీ. ఏంటి మళ్ళీ వచ్చి తింటావా?
నా కొడక తినేది వాయ్. అంత నాగబెత్తామో నగరపై కొలువు తీరేదను రా నేను.
రమ్ములే అమ్మ పువ్వు రమ్ము నాటి లేకనంటే రమ్ముకు పోయా.
ఏయ్
రమ్ము లేదు పయ్యా.
నాగబెత్తమ నగారు పైన, వెండి బెత్తం ఏలూరు పైన, తీగ బెత్తం తిమ్మాకు పైన, మల్లెపూల మదక్క పైన, అద్దాల శ్రీ గాజుమెడలో నేను కొలు దర్బారు తీరుతుండగా ఆ ఒక తిరుగు మార్గం చూడగా ఎవడో పగవాడి పైపడి వస్తున్నాడు రా.
నగారు పైన, ఎండు పెద్ద మేరూరు పైన, నీకు పెద్ద తిమ్మక్క మీద, మలక గాజుమేడలో చూడగా వాడి పరాక్రమానికి విచారించము.
అట్లా కొలువు తిరిగే సమయంలో మంత్రి శేఖరుడా. నాది పరాక్రమ నాది పరాక్రమ పొరుగు తెలియదురా. వాడికి తావని ఇప్పుడు చూడాలని నేను. నేను కుల దర్బారు తీరుతుండగా ఆ ఒక తిరుగు మార్గం చూడగా పగవాడు భయపడి వస్తున్నాడు.
చేయగా అలాగనే
నా పరాక్రమ, నా పౌరుషము, నా వృత్తాన్ని తెలియకుండానే నా ఢిల్లీ వరకు చేరుకొస్తున్నాడు.
అలాగనే అడిగి విచారించేదను. అయ్యో, ఈ వయసులో ఎందుకు అంత కాదు?
వాణ్ణి వెళ్ళి ఆడికి విచారించమురా.
అడిగితలే బో.